సాక్షాత్తు ఇందుకూరుపేట మండలం మండల పరిషత్ మరియు Mandal Revenue Office ఎదురుగా ఉన్న లేఅవుట్లో అక్రమాలకు నిలయంగా మారిందని Kotthuru Vice Sarpanch భీమవరపు వెంకటకృష్ణారెడ్డి ఆరోపణ చేశారు. ఈ రోజు Grievance Day సందర్భంగా Vice Sarpanch భీమవరపు వెంకటకృష్ణారెడ్డి అలియాస్ అబ్బిరెడ్డి లేఅవుట్లో జరిగిన అక్రమాలను అధికారులకు తెలియజేసేందుకు వచ్చారు. ఇందులో భాగంగా మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఈ లేఅవుట్లో కనీసం ఒక్క అంకణం కూడా పంచాయతీ కోటాలో ఇవ్వాల్సిన భాగం ఇవ్వకుండా అక్రమంగా వేశారని, అలాగే ఇది Nuda Approval అయిందనే విషయం నాకు కానీ పంచాయతీలో ఎవరికీ తెలియదని తెలిపారు. సాక్షాత్తు Mandal Revenue Office ఎదురుగా ఉన్న లేఅవుట్లో గతంలో ఇన్ని అక్రమాలు జరుగుతున్నా అప్పటి అధికారులు పట్టించుకోకపోవడం ఇక్కడ విశేషం. ఏది ఏమైనా గత ప్రభుత్వంలో ఈ లేఅవుట్లో కొంత భాగం అప్రూవల్ వచ్చినట్లు స్థానికులు తెలియజేశారు. అప్పట్లో ఒక పబ్లిక్ మీటింగ్లో కూడా నూడా చైర్మన్ నిలదీసిన ఆ రోజు సరిగా సమాధానం చెప్పలేక వెళ్లిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఈ లేఅవుట్లో ఎన్ని అక్రమాలు చోటు చేసుకున్నాయి అనే దానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో తగు చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానికులు కూడా కోరుతున్నారు. ఏది ఏమైనా Mandal Revenue Office ఎదురుగా ఉన్న అక్రమ లేఅవుట్పై విచారణ జరిపి సమగ్ర నివేదిక ఇవ్వవలసిందిగా గ్రామస్తులు కోరుతున్నారు.
నేను ఇందుకూరుపేట బిట్టు Kotthuru గ్రామ వైస్ ప్రెసిడెంటు. నా పేరు భీమవరపు వెంకటకృష్ణారెడ్డి. మాది ఈ మండల ఆఫీసు అంతా మా విలేజ్లోనే ఉంది. ఇది మండల ఆఫీసు ఎదురుగా గత నాలుగైదు సంవత్సరాల నుంచి లేఅవుట్ వేశారు. ఈ లేఅవుట్ నందు మామూలుగా ఇప్పుడు రెండు వందల ఫ్లాట్లు ఉన్నాయి ఈ లేఅవుట్లో. ఈ రెండు వందల ఫ్లాట్లు కూడా ప్రతి ఇంటికి ఒక బోరు లెక్కన డీప్ బోరు అంటే నూట ముప్పై నూట యాభై అడుగులు బోరు వేస్తున్నారు. ఈ విధంగా బోర్లు వేసి రేపు భూగర్భ జలాలు మామూలుగా రాకుండా నిలిచిపోయే అవకాశం ఉంది. అదే అదేవిధంగా ఎక్కడా కూడా ఆ లేఅవుట్లో కనీసం పది ఒక్క సెంటు కూడా భూమి పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. దీని గురించి మేము ఏమైనా అడగాలంటే మాకు పైనుంచి నుడా నుంచి అప్రూవల్ ఉందని చెప్తున్నారు. కానీ నుడా నుంచి అప్రూవల్ ఉన్నట్టు మాకు కూడా ఏం తెలియపరచలేదు. ఇప్పుడు మేము నేను గతంలో అడిగాను వాళ్ళని లేఅవుట్ చేసేటప్పుడు, అయ్యా ఇట్లా మాకు ఎక్కడన్నా ఒక ఇరవై ముప్పై ఎకరాల స్థలం ఇండి దాంట్లో మేము రెండు బోర్లు వేసి మేము అందరికీ వాటర్ సప్లై చేస్తాము, మా పంచాయతీకి కూడా వాటరు వస్తుంది, మా డిపాజిట్ డబ్బులు వస్తాయి, పంచాయతీ కూడా కొద్దిగా డెవలప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు రెండు వందల బోర్లు వేయాలంటే ఒక్క బోరుకి కనీసం లక్ష ఇరవై వేలు అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు రెండున్నర కోటి రూపాయలు వాళ్ళు దాని మీద ఖర్చు పెడుతున్నారు బోర్ల మీద. ఆ డబ్బులు ఏదో మా పంచాయతీకి డిపాజిట్ చేస్తే మేము వాటికి వాళ్ళకి వాటర్ సప్లై ఇస్తామని నేను ఆల్రెడీ వాళ్ళకి లేఅవుట్ వేసిన వాళ్ళకి అప్పుడే చెప్పాను, గత రెండు మూడు సంవత్సరాల క్రితమే చెప్పాను వాళ్ళకి. కానీ వాళ్ళు ఏం పట్టించుకోకుండా కనీసం పది సెంట్లు కూడా మనకి పొలం వదలకుండా అనేది యాక్చువల్గా అయితే దానికి ఒక ఎకరా పొలం వదలాలి, మీ అందరికి కూడా తెలుస్తుంది. పది సెంట్లు అంటే టెన్ పర్సెంట్ ఇవ్వాలి భూమి. కానీ కనీసం పది సెంట్లు కూడా పది అంకణాలు కూడా పది అడుగులు కూడా స్థలం ఇవ్వకుండా వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఫ్యూచర్లో మాకు మా పంచాయతీ ఏ తొమ్మిది వేల పాపులేషన్ ఉంటే దాంట్లో కనీసం ఇప్పుడు పదిహేడు బోర్లు ఉన్నాయి మాకు. డైరెక్ట్ పంపింగ్ సిస్టమ్ కింద పదిహేడు బోర్లు ఉన్నాయి, రెండు ట్యాంకులు వాటర్ ట్యాంకులు ఉన్నాయి, వాటి గుండా మేము సప్లై చేస్తున్నాం. కానీ ఇన్ని ఇక్కడ పది ఎకరాల్లో ఇంత రెండు వందల బోర్లు అంటే ఒకసారి మీరే ఆలోచించాలి, అధికారులు కూడా ఆలోచించాలి. దీని మీద చర్యలు తీసుకుంటే బాగుంటుంది. దానికి మేము సప్లై చేస్తామని మేము చెప్తున్నాము. మాకేమన్నా ఒక ముప్పై నలభై అంకణాల స్థలం ఇస్తే మేము బోర్లు వేసి పంచాయతీ తరఫున మేము వాటర్ సప్లై చేస్తాం వాళ్ళకి. దానికి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఊర్లో ఊళ్ళో అంతా మేము సప్లై చేస్తున్నాం పంచాయతీ ద్వారా. అందరూ నీట్గా మనకి వాటర్ సప్లై, వాటర్ ప్రాబ్లం ఎక్కడా లేదు. అది అదేవిధంగా మేము చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోకుండా అదేవిధంగా చేసుకుంటూ పోతున్నారు. దయవుంచి మా గ్రామ ప్రజలు కూడా అడుగుతా ఉన్నారు నన్ను, ఈ విధంగా చేస్తుంటే మీరేం చేస్తున్నారని. మేమేం చేయగలిగింది ఏముంది, మేము చెప్పగలం చేయగలం కానీ అధికారులు చేయాలి. అది మేము పోతే మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు. అందుకని మీ ద్వారా అన్న దాన్ని ఆడ తీసి పై అధికారుల దృష్టి తీసుకెళ్ళి దాన్ని ఏదో ఒక మాకు పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసి మాకు స్థలం ఇస్తే మేమన్నా పంచాయతీ తరఫున చేసుకుని ఆ డిపాజిట్ అయితే మేము కట్టించుకుంటాం. వాళ్ళు లక్ష ఇరవై వేలు ఒక ఇంటికి ఖర్చు పెడుతున్నారు. అదే రెండు వందల ఇళ్ల కంటే ఎంత అవుతుందో మీరే ఆలోచించండి. కనీసం మాకు ఇంటికి పదివేలు ఇరవై వేలు డిపాజిట్ చేసినా కానీ ఆ డబ్బులు మేము వాటర్ సప్లై చేస్తామని నేను మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు లేఅవుట్ ఉన్నది?
పది ఎకరాలు లేఅవుట్ వేశారు.
ఎన్ని ఎకరాలు అప్రూవల్ వచ్చింది ఇప్పటివరకు?
అప్రూవల్ ఇచ్చారంటున్నారు కానీ అప్రూవల్ అయితే మాకు తెలియదండి.
Nuda Approval.
మాకేం పేపర్స్ ఏమి ఇవ్వలేదు, పంచాయతీకి కూడా పేపర్స్ ఏమి ఇవ్వలేదు. కానీ పంచాయతీ ఏంటంటే ఈ బెనిఫిట్ ట్యాక్స్ అవి కట్టుకొని మామూలుగా సెక్రటరీ వాళ్ళు అయితే ఇస్తున్నారు ఇల్లు కట్టుకునే దానికి.
గత ప్రభుత్వంలో YCP వాళ్ళు ఇక్కడ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు అప్పుడు వచ్చిన నుడా చైర్మన్ గట్టిగా అడిగినారు ఈ విషయం మీద.
నాకు గట్టిగా అడిగారు, అప్పుడు వేశారు, అక్కడ బోర్డు కూడా పెట్టారు. బోర్డు పెట్టారు, ఆ రాత్రి బోర్డు ఉండేది, తెల్లారితరకు బోర్డు లేదు.
బోర్డు ఫైన్ వేశారు. ఎంత ఫైన్ వేశారు అప్పుడు బోర్డు పెట్టి?
ఒకటేదో రెండు మూడు లక్షలు ఫైన్ అది కట్టినట్టున్నారు అప్పుడు వాళ్ళు.
తర్వాత కూడా రెక్టిఫై చేసుకున్నట్టు మీకు ఎటువంటి నోటీసులు లేవు.
లేదు లేదు నోటీస్ లేదు.
సెక్రటరీ ఏం చెప్తున్నారు దీని మీద?
సెక్రటరీ ఏం చెప్తాడు, వాళ్ళు మామూలుగా Nuda Approval ఉంది, వాళ్ళే మామూలుగా ఇస్తున్నారు. నుడా నుడా కూడా మేము ఈ హౌస్కి డబ్బులు కడితే నుడా కూడా పర్సంటేజ్ కడుతున్నాం అని చెప్తున్నారు.
ఇప్పుడు ఇల్లు కొనుక్కునే వాళ్ళు అది ఏమన్నా ఉంటే పెనాల్టీస్ ఇల్లు కొనుక్కునే వాళ్ళు కట్టాల్సి వస్తుంది కదా.
స్థలం లేఅవుట్ ఇల్లు కట్టేవాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే ఆయన పంచాయతీ ఆఫీస్లో ఆ బెనిఫిట్ ట్యాక్స్ అన్నీ కట్టి కట్టుకోవాల్సి వస్తుంది.
స్థలం కొనుక్కున్నాడా స్థలం కొను కొనుక్కు ఎంత కట్టాల్సి వస్తుంది సుమారు ఒక ఇంటికి?
సుమారు ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల దాకా ఉంది.
అది కొనుక్కున్నాడు పడాల్సిందే.
అంటే కొనుక్కున్నాడు కూడా.
ఫైనల్గా మీకు ఏం కావాలి రిక్వైర్మెంట్?
మాకేం లేదు, ఆ బోర్లు అన్ని బోర్లు కనీసం ఆ ప్లాట్లో రెండు వందల బోర్లు వేయాలి యాక్చువల్గా వాళ్ళు కట్టుకునే పని అయితే. మాకు ఉండేది ఊరంతటి కలిపి పదిహేడు బోర్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ రెండు వందల బోర్లు వేస్తే ఒకే ఏరియాలో రేపు ఫ్యూచర్లో అట్నే అమాంతం అది కుంగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ల్యాండ్ రెండు వందల బోర్లు వేసి దాంట్లో ఇసుకంత పైకి తోడేసి రేపు ఫ్యూచర్లో అది కుంగిపోయేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. అందుకని నా అంటే నా ఆవేదన గ్రామ ప్రజలు ఆవేదన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేను కూడా చాలా తొందరలోనే అర్జీ కూడా ఇవ్వబోతున్నాను ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ ఆఫీస్లో. అదేదో మీ ద్వారా న్యాయం పరంగా ఉందనుకుంటే దాని గురించి చర్య తీసుకుంటారని చేస్తున్నాను.